పారాయణంలో చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి పారాయణ ఒకటి ఉన్నది. అది మహాలక్ష్మీదేవి యొక్క పుట్టుక, సుకన్యాచ్యవనుల యొక్క వృత్తాంతం. ఈ రెండింటిని తప్పక ఈరోజు వినాలి అని శాస్త్రం చెబుతున్నది. ఒకానొకప్పుడు అమ్మవారు మహాలక్ష్మి జగన్మాత శరీరం నుంచి ఆవిర్భవించింది. అప్పుడు ఆవిడకి నాలుగు చేతులున్నాయి. ఆవిడ ఎర్రగా తామర పువ్వు రంగులో ఉన్నది. ఆ తల్లికి అటు ఇటు ఏనుగులు వచ్చి ఆ తల్లిని ఆకాశగంగా జలాలతో అభిషేకించాయి. అప్పుడు ఆ తల్లి శ్రీమన్నారాయణుడి వివాహం చేసుకుంది. ఆ వివాహ ఘట్టాన్ని ఈ పూట ఒక్కసారి స్మరణకు తెచ్చుకోవాలి. మహానవమి నాడు లక్ష్మీదేవి ఆవిర్భవించి విష్ణువుని పెళ్లి చేసుకున్న ఘట్టం చదువుకోవాలి. ఆ ఘట్టం వింటున్నంతసేపు లేక చదువుతున్నంతసేపు చేతులు అక్షతలు పట్టుకుని అవి అమ్మవారి పాదాల దగ్గర వేసి నెత్తి మీద వేసుకోవాలి. తర్వాత తప్పక వినవలసింది సుకన్యాచ్యవనుల వృత్తాంతం. ఈ కథ తప్పక వినండి. ఇప్పుడు పండితులైన వాళ్ళు ఎలాగో వాళ్ళ ఇళ్లలో దేవీ భాగవత గ్రంథం పెట్టుకుని పారాయణ చేయగలుగుతారు, వినగలుగుతారు. అందరికీ అవకాశం ఉండదు కాబట్టి అయినా వినడం ఎప్పుడూ మంచిదన్నారు. అసలు నిజం చెప్పాలంటే చదవడం కంటే శ్రవణం వల్ల ఎక్కువ ఫలితం వస్తుంది. సర్వవేదేషు యత్పుణ్యం సర్వతీర్థేషు యత్ఫలం సకృత్ పురాణ శ్రవణాత్ తత్ఫలం లభతే నమః. సకల వేదములు చదవడం వల్ల, సర్వతీర్థయాత్రలు చేయడం వల్ల ఏ ఫలితం వస్తుందో ఒక్కసారి పురాణం వినడం వల్ల ఆ ఫలితం వస్తుంది. అందువల్ల ఈ కథ తప్పక వినండి. ఇది వింటున్నప్పుడు సువర్ణ గన్నేరు గాని, గన్నేరు పువ్వులు గాని, మందార పుష్పాలు గాని అక్షతలతో కలిపి చేతిలో పట్టుకుని ఈ కథ విని ఆఖరిని ఇవి అమ్మవారి పాదాల దగ్గర వేసి ఆ తర్వాత వాటిలో ఒకటైనా నెత్తి మీద ధరించాలి. అక్షతలు ఆ పుష్పం శిరోధార్యంగా భావించాలి. అనగా చేతిలో పట్టుకున్న ఈ పువ్వులు అక్షతలు కథ అయిపోయాక అమ్మవారి పాదాల దగ్గర వేసేసి అందులోంచి ఒక పువ్వు నెత్తి మీద పెట్టుకోండి, లేక చెవిలో పెట్టుకోండి. ఇన్ని అక్షతలు తీసి నెత్తి మీద వేసుకోండి. ఆ తర్వాత ఏటికేడాది ఎన్ని శుభాలు కలుగుతాయో చూడండి. ఒకానొకప్పటి మాట, సూర్యవంశంలో శర్యాతి అని ఒక మహారాజు ఉన్నాడు. ఆయన కూతురు సుకన్య. చిన్న పిల్లప్పటి నుంచి ఆవిడ అమ్మవారి భక్తురాలు, పరమసుందరీమణి. ఆ సుకన్యకి పదహారేళ్లు వచ్చినప్పుడు శర్యాతి మహారాజు గారు అయోధ్యానగరానికి దగ్గరలో ఉన్నటువంటి అరణ్యాల్లో వేటాడడానికి పరివారంతో బయలుదేరాడు. ఆ కాలంలో కేకారణ్యాలలో భయంకరమైన క్రూరమృగాలు ఎక్కువైపోయి ప్రజల మీద పడి పీడిస్తూ ఉంటే అప్పుడు ప్రజలంతా రాజుల దగ్గరకు వచ్చి, మహారాజా అడవిలో క్రూరమృగాలు పెరిగిపోయాయండి, కాస్త వేటాడండి, మమ్మల్ని రక్షించండి అంటే శరత్కాలంలో వేటకెళ్ళేవారు. రాజుగారు వెళ్ళేటప్పుడు కొంతమంది పరివారంతో భార్యలతో ఈ పిల్లని అమ్మాయిని కూడా వెంట పెట్టుకుని అడవికి వెళ్ళాడు. రాజుగారు వాళ్ళు వేటకెడుతూ ఉంటే కొంతమంది ఆడపిల్లలంతా కలిసి అడవి దగ్గర ఉన్నటువంటి ఒక చక్కని చెరువు ఉంటే ఆ చెరువులో జలక్రీడలకు వెళ్ళారు. ఆ చెరువు పక్కన ఓ పెద్ద పుట్ట ఉంది. ఆ పుట్టలోంచి రెండు మిణుగురు పురుగుల వంటి కాంతి బయటికి కనపడిందిట. సన్నని కాంతి పుట్టలో ఉన్న రంధ్రంలోంచి వచ్చింది. పుట్టకు కూడా కొంచెం కన్నాలు ఉన్నాయి. ఆ కన్నాల్లోంచి వెలుతురు కనపడింది. సుకన్య చిన్నపిల్ల, అప్పటికి పదహారేళ్ళు, పెద్దగా లోకజ్ఞానం లేదు. అందువల్ల ఈ పుట్టలోంచి సన్నగా కన్నాలు, ఆ కన్నాల్లోంచి వెలుతురు వస్తుంది, ఏమిటి ఈ వెలుతురు అనుకుని తొందరపడి అక్కడ ఒక పొడుగైన ముళ్ళు, దర్భ ముళ్ళు ఉంటే దాంతో పోటు పొడి చేసింది. అప్పటికే లోపల నుంచి వద్దు వద్దని సన్నని మాట వినపడుతున్నా వినిపించుకోకుండా ఓ పోటు పొడిచింది. ఆ పొడవడంతో లోపల నుంచి నెత్తురు వచ్చింది. అప్పుడైనా భయపడాలిగా, రెండో చోట పొడిచింది. దాంతో లోపల నుంచి తీవ్రంగా నెత్తురు బయటకు వచ్చింది, మూలుగు వినపడింది. ఈ అమ్మాయి కంగారు వచ్చేసింది. పాపం ఎవడో ఉన్నాడురా బాబు లోపల, పొరపాటు నేను వాడి కళ్ళు పొడి చేసినట్టున్నాను అనుకుని హడిలిపోయి ఇంటికి వచ్చింది. నిజానికి ఆ పుట్టలో ఉన్నది చ్యవన మహర్షి. ఆయన శ్రీవత్సాఖ్య పవిత్ర గోత్రదుడు, శ్రీవత్స గోత్రంలో చాలా గొప్పవాడు. భార్గవచ్యావన ఆప్నువానవరో జామదగ్ని పంచార్షే ప్రవరాని తహన చ్యవనుని తెగ పొగుడుతాం. శ్రీవత్స గోత్రానికి చాలా గొప్ప పేరు తెచ్చిపెట్టిన మహానుభావుడు ఆయన, భృగువంశస్థుడు ఆయన. ఆయన అక్కడ చాలా కాలంగా తపస్సు చేస్తున్నాడు అమ్మవారి కోసం. తపస్సు చేస్తూ ఉండగానే ముసలివాడైపోయాడు, బాగా పండు ముసలైపోయాడు. పైన పుట్టలు పోసాయి. ఆ పుట్టల మీద కళ్ళ దగ్గర మాత్రం కొంచెం రంధ్రాలు ఏర్పడి అందులోంచి ఆయన కళ్ళల్లో ఉన్న జ్యోతిస్సు బయటకు వచ్చిందిట. తపస్సు చేసేవాడి కళ్ళల్లోంచి వెలుతురుస్తుంది సూర్యకాంతిలాగా. మొత్తం కాంతి బయటికి రాకుండా పుట్టడ్డం ఉందిగా, సన్నగా ఉన్న రంధ్రంలోంచి అందుకే కొంచెం కాంతి వచ్చింది. ఆ కాంతి ఆయన కళ్ళు అనమాట. పాప అమ్మాయికి తెలియక కళ్ళలో పొడి చేసింది దర్భతో, దాంతో కళ్ళు పోయాయి. ఆ చ్యవన మహర్షి కళ్ళు అలా పోయాయో లేదో ఇక్కడ రాజుగారికి రాజుగారి పరివారానికి మలమూత్రాలు స్తంభించిపోయాయి. స్తంభించిపోవడం అంటే ఏమిటో చెప్పను ఇక్కడ మీకు ఆ బాధ. మూత్రం పొయ్యాలనిపిస్తుంది, బ్లాడర్ అంతా నిండిపోయింది, ఆ గోడ ఆ మొత్తం సంచి అంతా, మూత్రం బయటికి రాదు. మలం వస్తుంది, బయటికి రాదు. అది ఎంత బాధ ఒకసారి ఆలోచించండి. కడుపులో ఉన్న మలం బయటికి రాకుండా ఆ లోపల పేరుకుపోతే అది మహాబాధ. అసలు రాకపోతే గొడవ లేదు ఆరోగ్యవంతుడికి. ఇప్పుడు వచ్చేస్తుందా, వచ్చింది కిందకి రాకపోతే ఎలా? ఒక వ్యక్తికి మూత్రం పోసుకోవాలి, మూత్ర సంచి అంతా నిండిపోయింది, ఆ మూత్రకోశం అంతా నిండిపోయింది, కానీ బయటికి రాకుండా అక్కడ అడ్డం పడిపోయింది ఏదో, అప్పుడు వాడు నరకం అనుభవించి చచ్చిపోతాడు, చాలా యాతన. ఈ విధంగా మలమూత్రాలు స్తంభించిపోయేవాడు బాబోయ్ బాబోయ్ అనుకుంటూ ఉండగా ఏమిటి ఏమిటి అన్నాడు రాజుగారు. ఎవరికి ఏమర్థం కాదు. ఏదో జరిగిందండి ఇక్కడ మనలో ఎవరో ఏదో అపరాధం చేశారు ఈ అడవికి వచ్చాక, లేకపోతే ఇలాంటి శిక్ష ఎందుకని అందరూ అనుకున్నారట. అంతమందికి ఒకే బాధ వస్తుందంటే ఏదో అపరాధం మనలో ఎవరో ఒకరు చేశారు, ఎవరై ఉంటారు అనుకుంటూ ఉండగా అప్పుడు సుకన్యకు అనుమానం వచ్చింది. నాన్నగారు, ఇందాక నేను ఇక్కడ పుట్ట దగ్గరికి వెళ్ళాను, అందులో వెలుతురు కనపడితే దర్భతో పొడిచాను, నెత్తురు వచ్చింది, ఆ అపరాధం వల్ల ఏమైనా కొంపదీసి మీకు ఈ కష్టం వచ్చిందేమో. ఇంతకీ చిత్రం ఏమిటంటే ఈ కళ్ళు పొడిచిన సుకన్యకు బాధ లేదట, మిగతా వాళ్ళందరికీ వచ్చింది. పొడిచినవాడు బాగానే ఉంది, తక్కిన వాళ్ళకి వచ్చింది ఈ బాధ అంతా, తండ్రికి తల్లికి వీళ్ళకి పరివారానికి.
అప్పుడు వీళ్ళంతా అయ్యుండొచ్చు అనుకుని ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పైనున్న మట్టి జాగ్రత్తగా తొలగించి చూస్తే లోపల ముసలి వగ్గు, గడ్డం, మీసాలు తెల్లబడిపోయేలా పెరిగిపోయి కళ్ళు కూడా పోయి ఆ కళ్ళల్లో ఈ అమ్మాయి పొడవడం వల్ల, ఏది దర్భతో పొడవడం వల్ల నెత్తురు వస్తుంది కదా, ఆ నెత్తురుతో ఉన్న అస్థిపంజరంలో అయిపోయిన చ్యవన మహర్షి కనపడ్డాడు. అప్పుడు రాజుగారికి విషయం అర్థమై నా కూతురు ఎంత పొరపాటు చేసిందనుకుని ఆ మహర్షి కాళ్ళు మెత్తగా పట్టుకుని, అయ్యా చ్యవన మహర్షి, మీరు ఇక్కడ తపస్సు చేసుకుంటున్నారని నాకు తెలుసు, వశిష్ఠుడు చెప్పాడు. మీరు పుట్టలో ఉన్నారని తెలుసు కానీ ఇక్కడే ఉన్నారని తెలియదు. ఎరగదు నా కుమార్తె, చిన్నపిల్ల, అమాయకత్వంతో ఏమో అనుకుని ఏమో చేసినట్టుంది, మీ కళ్ళు పోగొట్టింది. అది కళ్ళు పోగొట్టడంతో మేమందరం అవస్థపడుతున్నాం. దయతో కరుణాస్వరూపులు గనక మీరు మమ్మల్ని అభయమిచ్చి రక్షించండి, నన్ను నా కూతుర్ని నా పరివారాన్ని అనుగ్రహించండి అని తన కూతుర్ని కూడా ఆయనకి దండం పెట్టమంటే పాపం చ్యవనుడు హీనమైన కంఠంతో అన్నాడు, నేను నిజంగా శపించలేదు, కానీ నా కళ్ళు పోవటం వల్ల ఆ పాపం వల్ల మీకు ఈ కష్టం వచ్చింది. అసలే నేను ముసలాణ్ణి, పైపెచ్చి ఇప్పుడు కళ్ళు పోయాయి. తపస్సులో ఉంటే నాకు కాలం తెలియదు, ఆహారంతో నిద్రతోటి పని ఉండదు. కానీ ఇప్పుడు తపస్సులోంచి బయటకు వచ్చేసానుగా, తపోభంగం అయింది కదా, ఇప్పుడు నాకు కూడా మీలాగే ఆకళ్ళేస్తాయి, స్నానం చెయ్యాలి, పనులు చేసుకోవాలి. ఈ పనులు చేసుకోవాలంటే ఇప్పుడు నేను గుడ్డివాణ్ణి చేసుకోలేని అడవిలో, కాబట్టి నాకు సాయం చేసి పెట్టేవాళ్ళు ఒకళ్ళు కావాలి. నువ్వు నాకు ఒక సహాయకుడిని ఇస్తే అప్పుడు నేను మీకు ఈ కష్టం తొలగిస్తానన్నట్ట. దానికే ఉందండి, మీకోసం ఇక్కడ వెయ్యి మంది పరిచారకుల్ని పెడతాను, మంచి ఆశ్రమం కట్టిస్తాను, వాళ్ళు రోజు మీకు మూడు పూట్ల సేవలు చేస్తారు, ఏం కావాలంటే చేస్తారంటే అబ్బాయి ఆ సేవకులు నాకు అక్కర్లా, డబ్బిచ్చి చాకిరీ చేయించుకునేటటువంటి దరిద్రపు బుద్ధి నాకు లేదు, మరేం కావాలన్నాడు ఈయన. ఓ ఒకటి మహారాజా, మనం డబ్బిచ్చి ఎవరినైనా సేవకులు పెట్టుకుంటే వాళ్ళు డబ్బు కోసం పనిచేస్తారు, పైపెచ్చి అడవిలో ఉండాలంటే వాళ్ళకి బాధే, చిచ్చి ఈ ముసలాడి వల్ల మేము అడవిలో చూస్తున్నాం, హాయిగా నగరంలో ఉండేవాళ్ళు నన్ను తిట్టుకుంటారు, ఎప్పుడు చస్తామని నా చావు కోసం ఎదురు చూస్తారు. అదే కట్టుకున్న పెళ్ళాం అయితే అటు సూర్యుడు ఇటు పొడిచిన భర్తను విడిచిపెట్టి వెళ్ళదు. కాబట్టి ఇప్పుడు నాకు భార్య కావాలని కానీ మీకు బంగారం లాంటి భార్యని ఇస్తానని అన్నట్ట. నాకు బంగారం వద్దు, వెండి వద్దు, నీ కూతురు నా కళ్ళు పోగొట్టింది, నీ కూతురు నాకు భార్యగా ఇస్తే మీ కష్టం పోతుంది, లేకపోతే మీరు చస్తారన్నట్టు ఆయన. దాంతో రాజుగారికి తెల్లబోయి చావడానికి సిద్ధంగా ఉన్న ముసలాడా, ముట్టుకుంటే పడిపోయే ముసలాడు, పైపెచ్చు ఉన్న కళ్ళు పోయాయి. వీడికి ఇప్పుడు నా కూతుర్ని పదహారేళ్ల కుమార్తెని ఈ బంగారం లాంటి పిల్లని ఎలా ఇస్తాను, పెళ్లి చూస్తూ చూస్తూ పెళ్లి ఎలా చేస్తాను, ఇంతకంటే చచ్చినా పర్వాలేదు అనుకుని పరివారంతో ఏమర్రా నా కుమార్తెని ఈ ముసలివాడికి ఇచ్చి పెళ్లి చేయలేను, కష్టం అనుభవించి చచ్చిపోదామంటే వాళ్ళు కూడా మహారాజు గారి మాట కదా ఏమనలేక, మహారాజా మీ ఇష్టం ఎలాగైనా చెయ్యండి అన్నారట. పాపం తట్టుకోలేక బాధ. రాజుగారు అంటున్నాడు కానీ ఆయన తట్టుకోలేకపోతున్నాడు ఆ బాధ. అప్పుడు సుకన్య ముందుకొచ్చి, తండ్రి ఎందుకు ఈ వెర్రి మాటలు, నా మీద వ్యామోహం విడిచిపెట్టండి, అంతటి మహానుభావుడు నాకు భర్త అయితే అంతకంటే కావాల్సిందే ఉంది.
ఒక మహాత్ముడు, పుణ్యాత్ముడు నా వల్ల కళ్ళు పోగొట్టుకున్నాడు. అతన్ని పెళ్లి చేసుకుని నేను ఆయనకి సేవ చేసి తద్వారా నా పాపం పోగొట్టుకుంటానంటే వెరిదానా చెప్పినంత తేలిక కాదు. కామం చాలా భయంకరమైనది. ముసలాన్ని కట్టుకుని యవ్వనంలో కామంతో రేపొద్దున యాతన పడితే వాడిని చంపి లేనిపోని పని చేస్తావేమో నా భయం అంటే, చిచ్చిచ్చి నీ వంశస్థురాలు అటువంటిదా, నేను పరమపతివ్రత నీకు ఒట్టేసి చెబుతున్నాను, ప్రాణం పోయినా నా భర్తనే సేవిస్తానంది. సరే, ఇక రాజుగారు కాదనలేక పెళ్లి చేసేశాడు. ఆ తర్వాత పరివారాన్ని అక్కడ ఉంచుతానంటే పెళ్లి చేయగానే వాళ్ళ కష్టాలు పోయాయి. కొంతమందిని ఇక్కడ ఉంచుతానంటే ఆమె ఏముందో తెలిసిన, నా భర్తకి ఇష్టం లేని పని నేను చేయను, నేను నా భర్తతో పాటు నారచీరలు కట్టుకుని ఈ అడవిలోనే ఉంటాను, ఇక్కడ ఎవ్వరు అక్కర్లా, నేను ఆయనకి సేవ చేస్తాను, మాకు ఆశ్రమం ఒకటి నిర్మాణం చేసి ఇచ్చేయండి అంటే ఆయన ఒక గుడిసె వేసి పెట్టాడు. ఆ గుడిసెలో తన భర్తతో కాపురం పెట్టింది. అందరూ వెళ్ళిపోయారు. ఎంత మహాత్మురాలండి ఆ సుకన్య. అందుకే సీతాదేవి కూడా సుకన్యా చ్యవనం యథ అని సుకన్య చ్యవనుణ్ణి విడిచిపెట్టనట్టుగా నేను నా భర్తను విడిచిపెట్టనని రావణాసురుడితో అంటుంది. అంత గొప్పది సుకన్య. అటువంటి సుకన్య ప్రతిరోజు భర్తకి ఎంతో సేవ చేసేది. తెల్లవారుజామునే లేచి ఎవరికంటా పడకుండా దగ్గరలో చెరువు ఉంటే ఆ చెరువులోకి వెళ్ళి స్నానం చేసి మడి నీళ్లు పట్టుకొచ్చి భర్తకి స్నానం చేయించి కందమూలాలు తెచ్చి ఆహారం పెట్టి ఆయన పడుకోబెట్టి కాళ్ళొత్తి సంధ్యావందనం చేసుకుంటానంటే అర్ఘ్యప్రదానానికి నీళ్ళిచ్చి అలా రకరకాలుగా ఆయనకి చాలా సేవ చేసింది. ఇలా కొంతకాలం గడిచింది. అందంగా ఉండే ఆ తల్లి చిక్కిపోయింది. చిక్కినా ఇంకా అందంగానే ఉందిట ఆ మహాత్మురాలు. ఇలా ఉండగా ఒకనాడు తెల్లవారుజామున లేవడం మర్చిపోయింది ఆవిడ. అలిసిపోయింది. రోజు భర్త ఎప్పుడు పడుకుంటాడో తెలియదు. అందువల్ల రోజులా తెల్లవారుజామున లేవలేక కొంచెం ఆలస్యంగా లేచి స్నానానికి వెళ్ళి నీళ్లు తెచ్చుకుందాం అనుకుంటూ ఉంటే ఇద్దరు అందగాళ్ళు ఆవిడ కనపడ్డారు. సుందరీమణి, నీవెవరివి, ఇంత అందగత్తెవి, వనదేవతవా అంటే, కాదండి, మీరెవరో నాకు తెలుసు, మీరు సూర్య భగవానుడికి సంధ్యాదేవికి పుట్టిన కుమారులు, అశ్వినీ దేవతలు అంటారు మిమ్మల్ని. నేను సుకన్యని, శర్యాతి మహారాజు కూతురిని, ఇక్కడున్నటువంటి చవన మహర్షి భార్యని. నా భర్త కళ్ళు పోగొట్టుకుంటే ఆయనకు రోజు సేవ చేస్తున్నాను, పతివ్రతనంటే పిచ్చిదానా, ఆ ముసలాడితో కాపురం ఏం చేస్తావు, వాడి వల్ల నీకేం సుఖం ఉంది, వాడిని వదిలేసి మా ఇద్దరిలో అందగాళ్లలో ఎవరినైనా పట్టుకుని పెళ్లి చేసుకోకూడదా అంటే ఆవిడకి ఒళ్ళు మండి, నేను పతివ్రతని, ఇంకొక ముక్క మాట్లాడానంటే మిమ్మల్ని భస్మం చేస్తాను, నా భర్త అనుజ్ఞ లేదు కాబట్టి ఆయన ఏమనుకుంటున్నారు, సూర్యుడు కొడుకులు కాబట్టి ఎంతసేపు మాట్లాడాను, వేళాకోళం పడుతున్నారా, పరమ పతివ్రతని నేను అనగానే వాడు గదగద వణికిపోయి, నిన్ను పరీక్షించావు, నువ్వు నెగ్గావు, నీకు ఉపకారం చేస్తాం, నీ భర్తకి నవయౌవనం ఇస్తాం, కళ్ళు ఇస్తాం, కాకపోతే నీ భర్తని మేము ఇద్దరం చెరో రెక్క పుచ్చుకుని నీళ్లలో ముంచుతాం, నీళ్లలోంచి బయటికి రాగానే ఆయన అచ్చం మాలా ఉంటాడు. మా ముగ్గురులో ఎవరు నీ భర్త నువ్వు కనిపెట్టాలి. మేము ముగ్గురు ఒకే రకంగా ఉంటాం. మా ముగ్గురులో నీ భర్తను గుర్తుపెట్టి పట్టుకున్నావా పర్వాలేదు, ఎవరు చేయన్నా పట్టుకుంటే వాడే నీ భర్త, ఒప్పుకుంటావా అంటే ఆవిడ కంగారు పడి భర్త దగ్గరికి వెళ్ళి ఏమండి ఏం చేద్దామంటే ఒప్పుకో అన్నాడు ఆయన. మరి ముగ్గురు ఒకే రకంగా ఉంటే మిమ్మల్ని ఎలా గుర్తుపట్టను అంటే అదే నీ పాతివ్రత్య మహిమ కదా అన్నట్టు ఈయన. సరే ఆవిడ ఒప్పుకున్నది. వాళ్ళిద్దరూ చెవ నుండి చెరో రెక్కా పుచ్చుకుని నీళ్లల్లో బోడుంగున ముంచారు. కాసేపటికి పైకొచ్చారు. చూస్తే ఇప్పుడు ముగ్గురు ఒకే రకంగా ఉన్నారట. అందులో తన భర్త ఎవరో అశ్వినీ దేవతలు ఎవరో ఆవిడికి తెలియలే. అప్పుడు ఆవిడ ఈ రోజున అదృష్టవశాత్తు మహానవమి అమ్మని పూజించాను కదా అని అమ్మవారిని భక్తితో ప్రార్థించింది. అమ్మ, ఈ ముగ్గురులో నా భర్త ఎవరు, ముగ్గురు ఒకే రకంగా ఉన్నారు అనగానే అప్పుడు అమ్మవారు ఈవిడికి ఒక తెలివితేటలు ఇచ్చింది. ఏమిటది? దేవతలకి కంటి మీద రెప్పపాటు ఉండదు, ఇలా మనకు మళ్ళీ రెప్ప వేయరు. నీ భర్త రెప్పపాటు ఉంటుంది, తక్కిన వాళ్ళకి రెప్పపాటు ఉండదు, చూసుకోందిట చెవిలో. అప్పుడు సుకన్య చూసింది ఆ ముగ్గురికేసి. ఆ ముగ్గురులో ఒక ఆయన చీటికి మటికి ఇలా కంటి మీద రెప్పేస్తున్నాడు, మిగతా ఇద్దరు అలా కళ్ళు రెప్ప లేకుండా రెప్పపాటు లేకుండా బిగుసుకుపోయినట్టు చూస్తున్నారు. టక్కన తన భర్త చేయిపుచ్చుకుందిట. అప్పుడు వాడు తెల్లబోయి, అమ్మా మేము మా అసలు రూపం ధరిస్తున్నాం, నీ భర్త రూపం నీ భర్తకి ఇస్తున్న అందమైన రూపం, కానీ మా ముగ్గురు ఒకే రకంగా ఉంటే అందులో నీ భర్తను ఎలా గుర్తుపెట్టావంటే అదే అమ్మవారి అనుగ్రహం ఉంది ఆవిడ. చూసారా, మహానవమి నాడు అమ్మని పూజించిన వాళ్ళకి అమ్మ అంత గొప్ప శక్తి ఇస్తుంది. ఈ సృష్టిలో ఏ కార్యంలో అయినా విజయం కావాలంటే అమ్మని అలా పూజించాలి మహానవమి నాడు. అప్పుడు వాళ్ళు సంతోషించి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటే చ్యవనుడు అన్నాడు, నాకు నవయవ్వనం ఇచ్చారు, ఆరోగ్యం ఇచ్చారు, నన్ను పాతికేళ్ల కుర్రాన్ని చేశారు, మా ఆవిడనేమో పద పదిహేడేళ్ల బాలికని చేశారు, మీకేం కావాలో కోరుకోండి అంటే యజ్ఞములో సోమరసం తాగాలని కోరుకున్నది. ఇంద్రుడు మమ్మల్ని యజ్ఞానికి అనర్హులుగా, సోమపానార్హులుగా అనర్హులుగా ప్రకటించాడనగానే నేను యజ్ఞం చేయిస్తానన్నాడు ఈయన. చాలా పెద్ద కథ, క్లుప్తంగా చెబుతున్నాను. ఆ తర్వాత శర్యాతి మహారాజు గారి పిలిపించి అంబాయాగమని చేశాడు. మహానవమి నాడు అంబాయాగమని చేసేవారు పూర్వం అమ్మవారి మూలమంత్రంతో. ఆ యజ్ఞంలోకి దేవతలందరినీ పిలిచి అక్కడ కూర్చోబెట్టి ఆఖరిని అమ్మని పిలుస్తారు. దేవతలందరూ రాగానే అశ్విని దేవతలను కూడా పిలిపించాడు చ్యవనుడు. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, ఇదిగో వీళ్ళకి యజ్ఞంలో భాగం లేదు, నేను వాళ్ళని దేవవైద్యులు కదా అని యజ్ఞ భాగానికి అనర్హుల్ని చేశాను, వాళ్ళు ఇక్కడ ఉన్నారంటే నిన్ను చంపేస్తానన్నట్ట. నేను వాళ్ళకి ఈ యజ్ఞంలో భాగం కల్పిస్తానని, సోమరసం వాళ్ళ చేత తాగిస్తానని వాళ్ళకి మాట ఇచ్చాను, ఆ మాట నేను తప్పనన్నాడు ఈయన. దాంతో ఇంద్రుడి కోపొచ్చి నిన్ను వజ్రాయుధంతో చంపుతాను, మా పక్కన వాళ్ళు కూర్చోబెడతావా, వాళ్ళు పనికిమాలిన వాళ్ళు అని వజ్రం ఎత్తాట. వెంటనే చ్యవనుడు హుంపట్టు స్తంభయానగానే ఆ ఇంద్రుడి చేయాల బిగుసుకుపోయింది. అప్పుడు చ్యవనుడు ఇంద్రుని అలా స్తంభింపజేసి తన యజ్ఞగుండం నుంచి ఒక రాక్షసుని సృష్టించి ఒరే ఇంద్రుని మింగే అన్నట్ట. అప్పుడు ఇంద్రుని మింగడానికి రాక్షసుడు రాగానే ఇంద్రుడి కంగారు పడిపోయి గురువుగారు అయ్యను గురువు గారిని పిలిచారు. కష్టం వచ్చినప్పుడు గురువు గారినే తలుచుకోవాలి. అప్పుడు బృహస్పతి వచ్చి, అమ్మవారి భక్తుడు ఇతడు, అమ్మవారి భక్తులు జోలికెడితే నాశనం అయిపోతావు, ఆయన కాళ్లే పట్టుకున్నట్ట. అప్పుడు ఇంద్రుడు చవనుడి బతిమాలితే చవనుడు ఆయన్ని మళ్ళీ యథాప్రకారంగా స్తంభించిపోయిన వాడిని కదిలేలా చేసి రాక్షసుణ్ణేమో బయటికి పంపేసి, ఇక మీదట ఈ దేవ వైద్యులు మీతో సమానముగా యజ్ఞములో భాగం పొందాలి, ఏ అలా చేస్తావంటే ఇంద్రుడు చేస్తానని ఒప్పుకున్నట్ట. అప్పటి నుంచి అశ్విని దేవతలకి యజ్ఞంలో కూడా భాగం తిరిగి వచ్చింది. ఆ తర్వాత యజ్ఞం అద్భుతంగా జరిగింది. ఆ యజ్ఞం అంబాయాగం కదా, అమ్మవారు సంతోషించి యజ్ఞగుండం నుంచి ప్రత్యక్షమై, ఈ చ్యవనుడు నా లోకానికి ఎప్పుడు కావాలంటే ఎప్పుడు రాగలుగుతాడు, మహానవమి నాడు అంబాయాగం చేసినవాడు, కుంకుమ పూజ చేసినవాడు, నిమ్మకాయల దండ ఇచ్చినవాడు వీళ్ళు తరిస్తారు అని అమ్మ అందరినీ ఆశీర్వదించింది. ఈ కథని ఈ రోజు చేతులు అక్షతలు పుచ్చుకుని పువ్వులు పుచ్చుకుని విని వాటిని అమ్మవారి పాదాల దగ్గర వేసి ఆ తర్వాత వాటిని శిరస్సును వేసుకుంటే ఆనాడు చ్యవనుడు సుకన్య ఎటువంటి మహిమలు పొందారో మనం కూడా అలాంటి వాటిని పొందుతాం. ఏటికి ఏడాది మనకి విజయం లభిస్తుందన్నమాట. అన్నిటికీ మించి ఈ రోజున కాళ్ళకి ఉండే గజ్జెలు ఆడవాళ్లు ధరించండి, పట్టాలు పెట్టుకోండి, కనీసం కాళ్ళకి పట్టీలు పెట్టుకోండి. కాళ్ళకి పట్టీలు పెట్టుకుని చేతికి కొత్త గాజులు ఎర్రగాజులు వేసుకుని నూటెనిమిది లేక తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే ఇంకటువంటి వాళ్ళకి సకల సౌకర్యాలు కలుగుతాయి, సకల సౌఖ్యాలు లభిస్తాయి, సకల సౌకర్యాలు అమ్మిస్తుంది. చేతికి గాజులు వేసుకుని ఆడవాళ్ళు కాళ్ళకి పట్టీలు వేసుకుని ప్రదక్షిణ చేయాలి. మగవాళ్ళు చేతికి కాళ్ళకి కూడా ఇంత గోరింటాకో పసుపు కుంకుమ పూసుకుని ప్రదక్షిణ చేస్తే.